ఒకవేళ మీ దగ్గర గనక ఏమీ లేదనుకోండి, కానీ మీకు ఎక్కువ కాలం పాటు ప్రొటెక్షన్ అయితే అవసరం ఉంది, అప్పుడు మీరేం చేస్తారు? ఇలాంటి ప్రొటెక్షన్ మంత్రము మీకు ఎక్కడా కూడా దొరకదు, దాదాపుగా దొరకకపోవచ్చు. నేను ఏదైతే చెప్పబోతున్నానో దాన్ని ధ్యాసగా వినండి. తర్వాత వీడియో నేను ఏదైతే చేస్తానో అందులో అన్ని విషయాలు ఉంటాయి. అంటే నేను ఎలాంటి ప్రొటెక్షన్ మంత్రం ఇవ్వబోతున్నాను అంటే నెక్స్ట్ వీడియోలో దాంతో మీకు 7.5 రోజులు, అంటే మొత్తం 7.5 రోజుల వరకు మీ శరీరానికి ప్రొటెక్షన్ లభిస్తుంది. రాత్రి పగలు లెక్కలో తీసుకొని మొత్తం 7.5 రోజులు, మొత్తం 7.5 రోజుల వరకు మీ శరీరం మొత్తం ప్రొటెక్షన్లో ఉంటుంది. సరేనా? 24/7.5 వరకు మీ శరీరానికి పూర్తి రక్షణగా ఉంటుంది. మీ మీద ఎలాంటి శక్తుల ప్రభావం కానీ భూతప్రేతాల ప్రభావం కానీ మీ మీద ప్రభావం చూపించవు. ఏ మాంత్రికుడు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేడు. తరచూ ఏం జరుగుతుందంటే, సాధారణంగా మీరు మీ శరీరానికి రక్షణ కవచగా కట్టుకుంటారు ఏదైనా, తర్వాత రోజు మీ ప్రొటెక్షన్ అనేది పాడైపోతుంది. ఆ తర్వాత మళ్ళీ మీరు ప్రొటెక్షన్ కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. మళ్ళీ ప్రొటెక్షన్ తెగిపోతే మళ్ళీ మూడవ రోజు లేచి మళ్ళీ ప్రయత్నిస్తారు. ఇది రొటీన్ అవుతుంటుంది. కానీ నేను మీకు ఎలాంటి మంత్రం ఇవ్వబోతున్నానంటే, దీన్ని ఒక్కసారి చదివి గనక మీరు మీ శరీరాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటే 7.5 రోజుల వరకు మీరు మళ్ళీ తిరిగి చూడాల్సిన అవసరమే ఉండదు. అయితే ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంది కదూ. దీని తర్వాత ఇంకో విషయం చెప్తాను. ఎందుకంటే ఈ రోజు రేపు వర్షాకాలం రాబోతోంది. వర్షాకాలంలో వచ్చే పాములను కూడా ఎలా రాకుండా చేయాలో కూడా చేస్తాను. అది కూడా మీరు స్వయంగా ఆచరించే మంత్రమే ఉంటుంది. కానీ నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు చేస్తేనే ఈ వీడియో చేస్తాను. నాకు 75,000 రేషియోలో కామెంట్స్ మరియు లైక్స్ వస్తే మాత్రమే తర్వాత వీడియో చేస్తాను.